గంట నుంచి అటు ఇటు తిరుగుతా ఉన్నావా?
అందరికీ నమస్కారం. ఏదైతే నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ గారి అధ్యక్షతన మరియు మా నాయకుడు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మరియు ఇతర నియోజకవర్గాల సమన్వయకర్తల సహాయ సహకారాలతో నిన్నటి రోజున ఏదైతే యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించామో ఆ కార్యక్రమానికి వేలాది మందిగా తరలివచ్చిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులకు, యువకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీడియా ముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నిన్నటి రోజున జరిగిన కార్యక్రమం ఎంత భారీ విజయంగా ముందుకెళ్ళిందో మీ అందరికీ తెలుసు. ఒక్క పిలుపుతో ఎక్కడ మేము ఏది కూడా చేయకుండా కూడా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఈరోజు విద్యార్థులు, యువకులు పాల్గొన్నారంటే ప్రభుత్వం పట్ల ఎంత తీవ్ర వ్యతిరేకత ఉందనే దానికి నిన్న జరిగిన ఒక కార్యక్రమం ఒక శాంపుల్ మాత్రమే. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రకరకాల హామీలు ఇచ్చి అన్ని వర్గాలతో పాటు విద్యార్థులను, యువకులను రోడ్డు రోడ్లోకి లాక్కు తీసుకొచ్చిందో, మరి ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి, యువకులకు సంబంధించి విద్యార్థుల భవిష్యత్తులతోనూ యువకుల జీవితాలతోనూ ఆడుకునే ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా నిన్న కార్యక్రమం జరగడం జరిగింది. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మొదటి రెండు సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం అతలాకుతలం అవుతున్నప్పటికీ కూడా దాన్ని సమర్థవంతంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటూ లాస్ట్ మూడు సంవత్సరాలు కూడా ప్రజా సంక్షేమం ఒక పక్క, ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని పూర్తిగా దాదాపు తొంభై శాతం పైగా అమలుపరిచి ప్రజా పార్ సుపరిపాలన అందించడం జరిగింది. ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం మీద ఆధారపడకుండా, ఏ నాయకుడి మీద బేదడుపులు ఏడవకుండా ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని అమలుపరిచాడు. అంత గొప్ప అంత దమ్మున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు ఏ గడపకి వెళ్ళినా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావచ్చు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు సుపరిపాలన అందించాడు. అదే ఈ కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల నుంచి చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంటు, యువకులకు సంబంధించిన నిరుద్యోగ భృతి, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు. లోకేష్ గారు యువగళ పాదయాత్ర యువగళం పాదయాత్రలో సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఐదు సంవత్సరాలు కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఈరోజు దాదాపు సంవత్సరం అయిపోతూ ఉంది. ఈరోజు ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపం లేదు. పోనీ ఆయన పెట్టిన సంతకంతో డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎంతోమంది, కొన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఆ ఉద్యోగం అన్నా వస్తుంది అనేసి. ఆయన పెట్టిన ఆయన మీద నమ్మకంతో ఆ డి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న చిన్న చితక ఉద్యోగాలన్నీ కూడా మానేసి వాళ్ళ కుటుంబాన్ని దూరంగా దాదాపు సంవత్సరం నుంచి కోచింగ్ తీసుకుంటూ పూట గడవని పరిస్థితుల్లో కూడా ఈరోజు చాలామంది నిరుద్యోగులు వెళ్ళారని తెలియజేస్తా ఉన్నా.
కనీసం నోటిఫికేషన్ లేట్ అయిన తర్వాత అన్నా సరే నిరుద్యోగ భృతి కింద మూడు వేలన్నా ఇస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు కూడా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లడం జరిగింది. కనీసం సంవత్సరానికి నిరుద్యోగ భృతి కింద ఏడు వేల రెండు వందల కోట్లు అవసరమైతే గత బడ్జెట్లో ఈ ఈ రోజు దాకా కూడా ఒక రూపాయి కూడా కేటాయించకపోవటం నిరుద్యోగుల్ని, యువకుల్ని, విద్యార్థులు మోసం చేయడమే అని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా మీరు ముందుకెళ్తే, ఇదే ఇదే పరిపాలనతో మీరు మొద్దు నిద్ర లేకుండా ప్రభుత్వం కానీ ఇదే విధంగా ముందుకెళ్తే రాబోయే రోజుల్లో నిన్న జరిగిన కార్యక్రమం శాంపుల్ మాత్రమే. ఖచ్చితంగా విద్యార్థులు, యువకులకు సంబంధించిన హామీలు మీరు ఏ అయితే ఎన్నికల్లో ఇచ్చారో ఆ హామీలను కానీ మీరు అమలుపరిచే కార్యక్రమం కానీ చేయకపోతే గతంలో విద్యార్థులతోనూ యువకులతో పెట్టుకున్న ఎన్నో ప్రభుత్వాలు ఏ విధమైన పరిస్థితి ఎదుర్కొన్నాయో కూడా అంతకు మించిన తీవ్ర పరిణామాలు కూడా మీరు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఎన్నికల హామీలో విద్యార్థులకు కావచ్చు, యువకులకు కావచ్చు, ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చి విద్యా విద్యా విద్యార్థులకు సంబంధించి కావచ్చు, యువతలకు యువకులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ జీవితాలకి ఒక మంచి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు మీ మీద పెట్టిన నమ్మకాన్ని నిరూపించుకోవాలని మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా జరగని పక్షంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుల సహాయ సహకారాలతో విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం సంయుక్తంగా కలిసి పోరాటాలు చేసి ఖచ్చితంగా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించే కార్యక్రమం కార్యక్రమం కూడా చేపడుతుందని మీడియా ముఖంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం అన్న. నిన్నటి రోజున మా అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అలాగే మన ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుతో కలిపి మా పెద్దలు మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎన్నో బూటకపు హామీలు, బూటకపు వాగ్దానాలతోటి గద్దెనెక్కిన ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం విద్యార్థుల్ని కూడా ఎక్కడా వదిలిపెట్టడం లేదు. ముందుగా మనం చూసుకుంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక పథకాన్ని మహానేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఎంతో సత్సంకల్పంతో ప్రతి పేదవాడికి ఉన్నత విద్య అందాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వం కూడా దాన్ని సమర్థవంతంగా నడపలేకపోయాయి. మన రాష్ట్ర ప్రజలందరి అదృష్టం మేరకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టినటువంటి మా నాయకుడు, మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నో అప్పటి అప్పటికి ముందు ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా చేసిన బకాయిలన్నింటినీ కూడా కరోనా లాంటి కష్టకాలాన్ని ఎదుర్కొని తొంభై మూడు శాతం పిల్లలందరికీ కూడా న్యాయం జరిగేలా చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో బూటకపు హామీలతోటి గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్స్ అనేవి మరిచి ఈరోజు బడ్జెట్లో కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. సుమారు ఏడు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా కేవలం రెండు వేల ఆరు వందలు మాత్రమే కేటాయించారు. మరి మిగిలిన విద్యార్థులందరినీ వీళ్ళు ఏం చేయదలుచుకున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే సుమారు ఒక విద్యా సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో రెండు వేల ఎనిమిది వందల కోట్లు రియంబర్స్మెంట్స్ మాత్రమే కాగా ఒక పదకొండు వందల కోట్లు హాస్టల్స్ మరియు స్కా హాస్టల్ ఫీజులు మరియు స్కాలర్షిప్లకి ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కేవలం ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్కి కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించడం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. విద్యార్థులందరూ కూడా ఈరోజు ఆగ్రహ ఆగ్రహ ఆగ్రహావేశాలతోటి రోడ్డు మీదకి రావాలనుకుంటా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం కళ్ళున్న కపోతిలాగా ఈ విద్యార్థుల్ని విస్మరించి ప్రవర్తిస్తూ ఉంది. మరోవైపు డిఎస్సి, మెగా డిఎస్సి అని మొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈ మెగా డిఎస్సిని దగా డిఎస్సిగా మార్చారు. ఎందుకంటే ఈనాటికి కూడా ఆ కార్యనిర్వాహ తేదీ ఇప్పటికీ ప్రకటించలేదు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మార్చి నెలలో ప్రకటిస్తామని చెప్పారు, కానీ అది ఏ సంవత్సరం చెప్పలేదు. మరోవైపు చూసుకుంటే పోయిన నెల మీరందరూ మీడియా ముఖంగా చూసే ఉంటారు, గ్రూప్ టూ విద్యార్థుల పట్ల అమానుషంగా ప్రవర్తించి వాళ్ళ పట్ల లాఠీ చార్జ్ చేసి అమానుషంగా ఈ పరీక్ష అనేది నిర్వహించారు. ఈ నిర్వహిస్తున్న క్రమంలో మంత్రి నారా లోకేష్ గారు కేవలం మేము పరిశీలిస్తున్నాం అని చెప్పి ఆయన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. కానీ ఆయనేమో విదేశాల్లో చక్కగా క్రికెట్ మ్యాచ్ చూస్తూ కాలం గడుపుతా ఉన్నారు. ఇక్కడేమో విద్యార్థులు లాఠీ దెబ్బలు తింటా అరెస్టులు అవుతా రోడ్డు మీద నానా అవస్థలు పడ్డారు. మరోవైపు ప్రశ్నిస్తామని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎక్కడ ప్రశ్నిస్తుందో ఏం ప్రశ్నిస్తుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఏనాడైనా విద్యార్థులు కావచ్చు, వారి తల్లిదండ్రులు కావచ్చు, రోడ్డు మీదకి వస్తున్నారు అంటే ఈయన ఇమీడియట్గా అపోలో హాస్పిటల్లో జాయిన్ అయి ఉంటాడు. ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేస్తున్నట్టుగానే విద్యార్థులందరినీ కూడా మోసం చేస్తూ ఉంది. మనందరం ఆలోచిస్తే ఈరోజు సుమారు పదకొండు లక్షల మంది విద్యార్థుల జీవితాలు ఈ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఉన్నాయి. ఈ పదకొండు లక్షల మంది విద్యార్థుల్ని వీళ్ళు ఏం చేయదలుచుకున్నారో అర్థం కావట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరపున ఈ విద్యార్థుల అందరి పక్షాన మేము నిలబడతాం. ఖచ్చితంగా ఆగ్రహావేశాలతో ఉన్న ప్రతి విద్యార్థికి మేము తోడుగా ఉంటాం, మేము అండగా ఉంటాం. వాళ్ళు ఏ సమయంలో ఈ ప్రభుత్వం పైన నిరసన చేపట్టినా మీరు అందరూ కూడా నిన్నటి రోజున చూసే ఉంటారు. వేలాదిగా వేలాదిగా కేవలం ఒక్క ఒక్క మా అధ్యక్షుల వారి పిలుపుతోటి ఈరోజు విద్యార్థులు రోడ్ల మీదకి జిల్లా వ్యాప్తంగా వచ్చారు.
దీ ఈ కార్యక్రమానికి సహకరించిన నియోజకవర్గ సమన్వయకర్తలైనటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులు మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, రామ్ కుమార్ రామ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే మేరుగు మురళీ గారికి, అలాగే బొర్రా మధుసూదన్ యాదవ్ గారికి, అలాగే కిలివేటి సంజీవయ్య గారికి, అలాగే మా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి మేము పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిన్నటి రోజున మా పార్టీ ఆవిర్భావ ఆవిర్ ఆవిర్భావ దినోత్సవం, కానీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఆ ఆవిర్భావ దినోత్సవం మేము ఎంతో సంతోషంగా గడపాల్సిన రోజు. మేము అదంతా పక్కన పెట్టి ప్రజా పోరాటం కోసం ముందుంటామని చెప్పేసి మా నాయకులు, కార్యకర్తలు, మా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కూడా మాకు విద్యార్థి విద్యార్థి మరియు యువజన విభాగానికి సహకరించి వాళ్ళ మద్దతు తెలిపి మా వెన్ మా మా ముందుండి నడిపించారు. Thanks.